హలో అందరికీ నమస్తే, welcome to Rajkumarfit YouTube channel. కొత్తగా మన వీడియోస్ మీకు చూస్తున్నారంటే కంటెంట్ వస్తే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఓకేనా? నేను ఇచ్చే అప్డేట్స్ మొత్తం మీకు వస్తూ ఉంటాయి, ఓకేనా? నేను చెప్పేది ఏంటంటే విలేజ్ విలేజ్ పీపుల్స్ కాప్స్ గురించి చెప్పా, అంటే పొట్టలు ఎట్లా వస్తాయి దాని గురించి చెప్పా కదా. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే అసలు మీరు ఫిట్గా ఎట్లుండాలి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా, మంచిగా వినండి. ఈ వీడియో మీరు సేవ్ చేసుకోండి టైం లేకుంటే, ఓకేనా? యాక్చువల్గా మీరు ఏం చేయండి అంటే పొద్దున ఎయిట్ ఓ క్లాక్ లేవకుండా మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేవండి. ఫైవ్ థర్టీకి లేవడం వల్ల బ్రహ్మముహూర్త టైం అంటారు దాన్ని. ఆ టైంలో లేచేవాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. అంటే నిద్ర లేకున్నా కూడా ఆ టైంలో లేచేవాళ్ళు చాలా చాలా స్ట్రాంగ్ ఉంటారు. అంటే హెల్త్ పరంగా కానీ లోపల ఫిట్ కానీ ఎవ్రీథింగ్ చాలా స్ట్రాంగ్ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫైవ్ థర్టీకి లేవడం మెల్లమెల్లంగా అలవాటు చేసుకోండి. అది మీకే మీ చాలా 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 మంచిది. దానిలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకప్పట్లో యోగులు ఫైవ్ థర్టీకి లేచి అన్నీ చేసేవాళ్ళు. కావాలంటే మన పురాణాలు కనుక్కోండి. సెకండ్ పాయింట్ ఏంటంటే మీరు నైట్ ఎక్కువ ఫోన్స్ ఎడిక్ట్ కాకండి. ఫోన్స్ ఎడిక్ట్ అయితే ఊరికే రీల్స్ చూసి ఇంకా చూసి కళ్ళకు కూడా ఇబ్బంది అయ్యే సమస్యలు చాలా ఉంటాయి. మన మన కన్నులు ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీనివల్ల మన ఈ ప్రపంచాన్ని చూడగలుగుతాం. ఇవి లేకుంటే అంధకారం మొత్తం. నేను చెప్పే ఏం చెప్పానో అర్థం చేసుకోండి. సరే ఓకే, నెక్స్ట్ సరే ఓకే పక్క పెట్టాను టాపిక్. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఫిట్ ఎట్లుండాలి. ఊళ్ళో వాళ్ళ దగ్గర అందరి దగ్గర డబ్బులు ఉంటాయి. కొందరి దగ్గర మిడిల్ క్లాసు, లో మిడిల్ క్లాసులు కూడా ఉంటారు, సరేనా? వాళ్ళు పని చేస్తేనే గడిచే అవకాశం కూడా చాలా ఉంటుంది. అందుకనే ఎవరైనా కూడా ఫిట్గా మెయింటైన్ చేయొచ్చు బాడీని. మీరు కండలు ఇట్లా ఇట్లా కండలు పెంచడమే ఫిట్ కావడం కాదు. మేము కండలు ఎందుకు పెంచుతున్నామంటే నేనైతే బాడీ బిల్డింగ్ ట్రై చేస్తున్నాను కాబట్టి నాకు కండలు పెంచాలని ఉంది. దీనికి కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి. అంటే డైట్ కానీ తినే ఫుడ్ కానీ క్వాలిటీ ఫుడ్ నీట్ ఫుడ్ తింటే కండలు ఎక్కువ వస్తాయి. అదే మీరైందనుకో మీరు ఫిట్గా ఉండొచ్చు. ఫిట్గా ఎట్లా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయండి అంటే జంక్ ఫుడ్స్ ఇష్టపెట్టాలి. అంటే ఆయిల్ ఫుడ్స్, ఇంకా ఆల్కహాలు, ఇంకా దుకాణం ఐటెంలు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఎవ్రీథింగ్ అవంతా జంక్ ఫుడ్స్ కిందకి వస్తాయి ఫ్రెండ్స్. అంతా షుగరు, మైదా పక్క కలుస్తుంది దాంట్లో, ఓకేనా? అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ ఇష్టపెట్టండి. ఇష్టపెట్టిన తర్వాత మీరు ఏం చేయాలంటే డైలీ పొద్దున్న ఒక పొద్దున్న ఫైవ్ థర్టీకి లేస్తే ఊళ్ళో ఆటోమేటిక్ అందరికీ టైం ఉంటుంది. సింపుల్గా ఏం లేదు, ఒక ఐదు కిలోమీటర్ రన్నింగ్ పెట్టుకోండి. స్పీడ్గా రన్నింగ్ చేయడం అలవాటు చేసుకోండి. సరే రన్నింగ్ మీ వల్ల అంత స్టామినా లేదంటే సింపుల్ ఒక ట్వెల్వ్ కే స్టెప్స్ వేయండి.
ట్వెల్వ్ కే స్టెప్స్ వేస్తే కొన్ని క్యాలరీస్ బర్న్ అయిపోతాయి. మీ నైట్ తినే క్యాలరీస్ మొత్తం తెల్లారి డేలా బర్న్ అయిపోతాయి. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని ఏంటంటే ఇడ్లీ తినండి. ఆ ఇడ్లీ మెయిన్ బ్రేక్ఫాస్ట్, ఆయిల్ ఉండదు కాబట్టి అదొకటి. ఓకేనా? మీరు డబ్బులతోనే బాడీ ఫిట్గా ఉండాలని ఎప్పుడు అనుకోవద్దు. మీరు డబ్బులు లేకుండా కూడా ఫిట్గా ఉండొచ్చు. అదే ఇప్పుడు సీక్రెట్ చెప్తా వినండి. ఎలానా, మీరు పొద్దున ఇడ్లీ తిన్న తర్వాత మధ్యాహ్నం దాంట్లో కొంచెం ప్రోటీన్ యాడ్ చేసుకోండి. ఒక సిక్స్ రూపీస్ ఎగ్ అంటే సిక్స్ గ్రామ్ ప్రోటీన్ ఒక సిక్స్ రూపీస్కి వస్తుంది మనకు. అంటే egg eggs eggs rice curries తిన్నాను అనుకో, దాంట్లో ప్రోటీను, ఫైబరు, కొంచెం కార్బ్స్, ప్రోటీన్ కూడా వచ్చేస్తుంది సెట్. ఓకేనా ఫ్రెండ్స్? సింపుల్ అండి, మీరు ఫిట్గా ఉండొచ్చు, దాంట్లో అస్సలు ఏం లేదు. మెయిన్ ఫ పొద్దున ట్వెల్వ్ కే స్టెప్స్ చేసిన తర్వాత ఒక రోజు ఒక రోజుకి అది స్టెప్స్ అయిపోయిన తర్వాత వన్ డేలో పుషప్స్ పెట్టుకోండి. పుషప్స్లో మూడు పార్ట్లు ఉంటాయి, అంటే upper chest, lower chest, middle chest. దీనికి హోమ్ వర్కౌట్స్ కూడా ఉంటాయి. యూట్యూబ్లో మీరు కొట్టండి, యూట్యూబ్లో హోమ్ వర్కౌట్స్ అని కొడితే వస్తుంది. ఒకరోజు చెస్ట్కి పెట్టుకోండి, ఇంకొక రోజు బ్యాక్ వర్కౌట్స్ పెట్టుకోండి. బ్యాక్ దాంట్లో కూడా హోమ్ యూట్యూబ్లో పోయి హోమ్ వర్కౌట్స్ అని కొడితే చూపిస్తారు వాళ్ళు, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు. దాని తర్వాత షోల్డర్ ఒక రోజు చేయండి, ఇంకో రోజు లెగ్స్ చేయండి. ఇట్లా చేస్తూ కూడా చేస్తూ కూడా మీరు బాడీ ఫిట్గా ఉండొచ్చు. మీరు ఎక్కువసేపు నైట్ ఎక్కువ రైస్ కూడా, నేను చెప్పిన ఎక్కువ రైస్ నిన్న నిన్న వీడియోలో రైస్ ఎక్కువ తినొద్దని, ఎక్కువ రైస్ పొరపాటున కూడా ఎక్కువ తినద్దు. మీరు దీన్ని కంట్రోల్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్. ఓకేనా? అంతే. అప్పుడు ఫిట్గా ఉండాలి మీరు. అంటే మజిల్స్ అంతంత ఏం రావు, కానీ ఉన్న మజిల్ దాంట్లో ఫిట్ అయిపోతారు అంతే కదా. ఇప్పుడు పోలీస్ వాళ్ళందరూ ఎట్లా ఫిట్గా ఉంటారు, ఇదే మెయిన్ సీక్రెట్ వాళ్ళది. వాళ్ళు పొద్దున్న లేచి రన్నింగ్ చేస్తారు, ఎక్సర్సైజ్ చేస్తారు, ఎవ్రీథింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళు నైట్ తిన్న తిన్న బ్యాడ్ ఫుడ్ ఇంకా క్యాలరీస్ కానీ తెల్లారి బర్న్ చేసి ఫిట్గా ఉంటారు. వాళ్ళు ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినరు. గమనించినారా పోలీస్ వాళ్ళు ఎంత ఫిట్గా ఉంటారో? అదే ఫిట్నెస్ అంటే. బాడీ బిల్డింగ్ వేరు, మళ్ళీ ఫిట్నెస్ వేరు. ఫిట్నెస్ అంటే ఫిట్గా ఉండి లోపల ఆర్గాన్స్ ఎవ్రీథింగ్, హార్ట్ కానీ ఎవ్రీథింగ్ దాన్ని మంచిగా హెల్తీగా ఉండేదాన్నే ఫిట్నెస్ అంటారు. బాడీ బిల్డింగ్ అంటే ఫిట్గా ఉండి మజిల్స్ ఇంకా పెంచ పెంచడం, దాన్ని ఫిట్నెస్ బాడీ బిల్డింగ్ అంటారు. ఓకేనా? మీరు కూడా ఫిట్గా ఉండొచ్చు. ఓకేనా? అని చెప్పి మంచి ఫాలో కాండి. పొద్దున్న ఫైవ్ థర్టీ లేండి, డైలీ ఒక వర్కౌట్ పెట్టుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ ఫుడ్ తినండి. బయట ఫుడ్స్ దుకాణంలో ఐకాన్ల ఆల్కహాల్, జంక్ ఫుడ్స్, పిజ్జాలు, బర్గర్లు అవి మూళ్ళు ఉండవు. కానీ చెప్తున్నా పుస్తకం మీరు సిటీకి పోతే అట్లా తినబోతే తినకండి. యూత్ యూత్ మీరే చెప్తున్నా, యూత్ తినండి ఫస్ట్ ఆఫ్ ఆల్. యూత్కి చెప్పే వీడియో. ఓకేనా అన్నల తమ్ముళ్ళు? నాకు ఈ కంటెంట్ మీకు నచ్చితే మన దానికి లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన విలేజ్ పీపుల్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నదనుకో, రియల్ చెప్తున్నా, నాకు డి Rajkumarfit అని ఇన్స్టాలో కొడితే నా ఐడి వస్తుంది. దానికి ఫాలో కొట్టి డిఎం చేయండి. మీకు కావాలంటే డైట్ కూడా పెడతా. మీకు డబ్బులు ఉన్నాయి అన్నం చేయగలుగుతా అంటే పెట్టగలుగుతా, డబ్బులు లేవంటే సింపుల్ నేను చెప్పింది ఫాలో కండి, ఓకేనా? పల్లీలో కూడా ప్రోటీన్ ఉంటుంది, పప్పులో కూడా ప్రోటీన్ ఉంటుంది, ఎగ్స్లో ప్రోటీన్ ఉంటుంది, చికెన్ ఇంకా మంచి లీన్ ప్రోటీన్. డబ్బులు ఉంటే తినండి, లేదంటే చెప్తున్నా పప్పులు ప్రతి దాంట్లో కూడా ప్రో ప్రోటీన్ ఉంటుంది, ఓకేనా? అన్నంలో కూడా ప్రోటీన్ ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్కి ఫోర్ గ్రామ్ ప్రోటీన్ ఉంటుంది. కానీ ఎక్కువ కార్బ్స్ ఎక్కువ కదా దాంట్లో. అదే మీకేం డౌట్ ఉంటే మీరు మీరు తినే ఫుడ్ అన్నీ తినండి, కానీ జంక్ ఫుడ్స్, ఆల్కహాలు ఇవి బంద్ చేయాలి. అసలు ఇవి తినకూడదు. ఇంట్లో ఫుడ్ తినండి, కానీ నైట్ మాత్రం రైస్ మొత్తం తగ్గించేయాలి. రైస్ కొంచెమే తినాలి, కొంచెం రైస్ తింటే చాలు. ఇంకోటి ఏంటంటే మన అమ్మ వాళ్ళకి చెప్పండి, ఆయిల్ ఎక్కువ ఎక్కువ ఆయిల్ వాడద్దు. రిఫైన్డ్ ఆయిల్ చాలా చాలా డేంజర్ తెలుసా. దానివల్లనే హార్ట్ అటాకులు ఇవన్నీ వస్తున్నాయి. ఫిట్గా ఉంటారు కానీ హార్ట్ అటాక్ ఎందుకు వస్తున్నాయి అంటే రిఫైన్డ్ ఆయిల్ ఎక్కువ ఎక్కువ వాడడం వల్ల, ఎక్కువ తినడం వల్ల. సరేనా? మమ్మీ మమ్మీకి చెప్పండి మంచిగా ఆయిల్ ఎక్కువ వాడద్దమ్మా అని చెప్తే మనం బా మన మనం చెప్తే అర్థం చేసుకుంటారు వాళ్ళు, ఓకేనా? సరేనా ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. ఫిట్గా ఉండండి, స్టే హెల్దీ. ఉంటాం మళ్ళా, బాయ్.